దుర్గి వార్తలకు స్వాగతం. ప్రేక్షకులకు నమస్కారం. రెండు వేల ఐదు నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని దుర్గిలోని పారిశుద్ధ్య కార్మికులకు బుధవారం చీరలను పంపిణీ చేశారు. Shri Anjaneya Kirana and General Stores proprietors Mallemarapu Koteswararao, Goda Srinivasarao ఈ సామాజిక సేవా కార్యక్రమాన్ని నిర్వహించారు.
దీని మీద ఒక యాభై.
అదిగో ఇట్రా ఇట్రా.
ఇది అయిపోయింది.
ఇటు తిరిగి దీన్ని చూడొద్దు, ఫోటో ఇటు వీడియో తల్లి.
ఏంది
వస్తుంది, ఎత్తిపోయి నీళ్ళు పోసి వస్తానని.
అరే మీరు కూడా సరే ఒకటి ఇయ్యండిరా.
రాని ఇతరులు పెట్టుకో.
అదిగో ఇచ్చేయండి వచ్చింది కవర్. యాభై రూపాయలు. ఏడి ఇంకొక ఆయన డ్రైవర్ ఏడి?
డ్రైవర్ ఇంటికాడ ఉందాం, అబ్బాయి వచ్చిపోతే తీసుకొపోతాను.
తీసుకుంటారా మరి?
వదిన
మళ్ళీ ఆయన వస్తాడు, ఆయన వస్తాడు, మామూలు ఆయన కాదు.
ఓ రాళ్ళే,
నేను పంపించాలే.
నేను పంపిస్తాలే.
పంపించు.
వాళ్ళే తీసుకుపోతారు.
అందరూ అందరు అమ్మాయింది ఏడా రత్నమ్మ రత్నమ్మ.
గ్రూప్గా ఉండండి, నిలబడండి, అందరూ నిలబడండి. ఏ మూగారా?
మా ఖాతాదారులకు, స్నేహితులకు, శ్రేయోభిలాషులకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరం అందరికీ సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలు అందించాలని ఆకాంక్షిస్తూ ఇట్లు కీర్తి శేషులు శ్రీ గూడ ఆదినారాయణ గారి దివ్య ఆశీస్సులతో Shri Anjaneya Kirana and General Stores, Durgi గ్రామం, ప్రొప్రైటర్స్ శ్రీ మల్లమారపు కోటేశ్వరరావు, శ్రీ గూడా శ్రీనివాసరావు.